దినకర్, దినకర్.
ఒక్క నిమిషం సార్, యాడ్ అవుతున్నారు. అయితే సార్, ఈ హోమ్ మినిస్టర్ పిచ్చేంటి సార్? గతంలో నందిగం సురేష్ వాళ్ళ ఏంటి సార్?
వింటారా ఏంటి? వింటారా ఏందా వీడియో?
వద్దు,
ఒకసారి ప్లే చేస్తే వింటారు.
ఒకసారి ఆ వీడియో ప్లే చేయండి ప్లీజ్.
బతకడానికి
నేను వీడియో తీస్తాను.
పోయాయి.
వచ్చాక అని చెప్పా.
హలో సూర్య, ఇప్పుడు నీకు ఇంకోటి పెడతా.
అయ్యో,
నెట్ షాప్లో ఏం చేస్తారంటే రెండు ప్రింట్లు తీసుకొని రండి.
నేను ఇప్పుడు చెప్పి పుష్ప అంటే ఫ్లవర్ అనుకుంటే
ఇప్పుడు పెట్టాను.
5-6 సార్లు పోతున్నాడు రోజుకి. అది మందల.
మంగళవారం అంటే పడవు నాకు.
ఒక్కసారి డైలాగ్ అనక
ఏం dialogue?
అది
feelings go to outside. సరే.
ఇప్పుడు ఎట్ట తిప్పుతున్నాడు అట్టే తిప్పుతాడు ఒకడు.
మాకేదన్నా మాకేదన్నా తోలకాలు గిలకాలు మాకేదన్నా.
కొంతమంది ఉన్నారు చూడు.
బతకడానికి.
దినకర్, దినకర్ వినపడుతుందా?
నమస్కారం వంశీ గారు.
నమస్కారం నమస్కారం. ఏంటి మొత్తానికి అరుణ అరెస్టు, ఏంటి నెల్లూరులో ప్రకంపనలు సృష్టిస్తుందా? అరుణ అంటే ఒక్క మీరు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనుకున్నారు కానీ ఇటు తెలంగాణ రాష్ట్రము, ఇటు కర్ణాటక, ఇటు తమిళనాడు, 4 రాష్ట్రాల్లో శ్రీకాంత్ యొక్క నెట్వర్క్, అరుణ యొక్క నెట్వర్క్, వాళ్ళు చేసినటువంటి అనేక యాక్టివిటీస్ కూడా ఇప్పుడు బయటకు వస్తున్నట్లున్నాయి.
వంశీ గారు, మీరు చెప్పినట్టుగా అసలు మాది మేము అనుకున్నది ఇది ఏదో చిన్న చిన్న స్థాయి నేరాలు లేదనుకుంటే ఈ నిడిగుంట అరుణ అంటే కాబోయే హోమ్ మినిస్టర్ గా ఆమె చెప్పుకుంటూ ఉంటుంది. అదే జస్ట్ కాబోయే వుడ్ బి హోమ్ మినిస్టర్ అని కూడా మనం ఇప్పుడు చెప్పాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఆమె కళ అంటారు ఎమ్మెల్యే కావడం, హోమ్ మినిస్టర్ కావడం కూడా. సో వీళ్ళంతా చిన్న నేర రాజ్యం అనుకున్నాం, కానీ మీరు చెప్తుంటే తెలుస్తుంది ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు ఇంత స్థాయిలో విస్తరించిందని. అంటే దాదాపుగా ఒక 15 సంవత్సరాల పాటు విచ్చలవిడిగా నేరాలు చాలా వరకు బయటకు రాని మర్డర్స్ కూడా ఇప్పుడు బయట తీస్తున్నట్టు పోలీస్ శాఖ కూడా ఒక సమాచారం అందుతూ ఉంది. అంటే గత నెల్లూరు జిల్లాలో జరిగిన అనేక మర్డర్స్, దాదాపు ఒక 10 మర్డర్స్ లో వీళ్ళ పాత్ర ఉంది. తర్వాత వైసీపీ అధికారంలో ఉన్న టైంలో ఎవరైతే నిడిగుంట అరుణ దిశ చైర్మన్ గా చేసిన అరాచకాలు, ఎన్ని కుటుంబాలకు అన్యాయం చేసింది, ఎంత డబ్బులు వసూలు చేసింది, దీంతో పాటుగా ఎన్ని ల్యాండ్ సెటిల్మెంట్స్ లేదనుకుంటే భవనాలు ఖాళీ చేయించేదానికి సంబంధించి ఏం చేసినా అప్పట్లో ఉన్న పోలీస్ అధికారులను లోబరుచుకొని, మరి అది ఎట్లాగా లోబరుచుకునిందో అయితే అది కూడా పోలీస్ శాఖ తలలు పట్టుకుంటూ ఉంది. ఎందుకంటే ఆమె ఫోన్లో వీడియోలు కానీ మిగతా ఆమెకు సంబంధించిన నెట్వర్క్ చూసినప్పుడు కూడా ఈమెకి రాజకీయ నాయకులతో ఉన్న లింక్స్, అటు వైసీపీ నాయకులు మేజర్ గా పోలీస్ అధికారులు, ఉన్నత స్థాయి పోలీస్ అధికారులతో, సో ఇవన్నీ కూడా పోలీస్ శాఖకు ఒక తలనొప్పిగా మారాయి. ఖచ్చితంగా కూటమి ప్రభుత్వానికి కూడా ఒక సవాల్గా తీసుకోవాల్సిన పరిస్థితి దీన్ని.
ఏంటిదా వైట్ది ఏదో తాగుతుంది?
ఎందుకంటే పోలీస్ శాఖ ఉన్నతాధికారులు కూటమి ప్రభుత్వం ఒక సవాల్గా తీసుకుంటేనే ఈ నిడిగుంట అరుణకు సంబంధించిన అనేక అఘాయిత్యాలు బయట వచ్చే పరిస్థితి ఉంది.
ఓకే రైట్.
ఏదైతే శ్రీకాంత్కి సంబంధించి రౌడీ షీటర్ శ్రీకాంత్ సంబంధించిన నేరాలు కూడా అనేక హత్యలు కూడా బయటకు వచ్చే పరిస్థితి ఉందని పోలీస్ శాఖ వర్గాలు చెప్తూ ఉన్నాయి. వంశీ గారు.
అంటే ఇప్పుడు ఇంతకుముందు మధు చెప్పాడు హిజ్రా హత్య కేసులో కూడా భారీ ఎత్తున ఇదైందని, అట్లాగే ఒంగోలులో జరిగినటువంటి ఒక ఎవరైతే వేరే చౌదరి మర్డర్ కేసుకు సంబంధించిన అంశంలో కూడా ఈ శ్రీకాంత్కు సంబంధించినటువంటి మనుషులే హత్యలో కూడా పాల్గొన్నారనేటువంటి ఇంకో సమాచారం వస్తుంది. మరొకటి ఒక రియల్టర్ హత్యకు సంబంధించిన అంశాలు కూడా వీళ్ళ పాత్ర ఉన్నట్లుగా ఇంకో చర్చ జరుగుతూ ఉంది. బట్ ఇవన్నీ కొంచెం పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేస్తే కానీ పూర్తి సమాచారం వచ్చేటువంటి పరిస్థితి లేదు. శ్రీకాంత్ జైలు నుంచి సెంట్రిక్గానే మొత్తం నెట్వర్క్ మాఫియాని సినిమాల్లో చూపించినట్టుగా నడిపాడు అనేది కూడా వస్తుంది. దీనికి సంబంధించి మరిన్ని updates చూద్దాము Dinakar. Okay Dinakar, right, thank you.